యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొనియున్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు.
చూసారా? చూడండి, ఇంగ్లీష్లో కూడా చదువుతాను చూడండి. You have searched Lord, you know me, you know when I sit down, when I rise, you pursue my thoughts from far off. ప్రభువా, నన్ను పరిశోధించే దేవుడువు, నన్ను ఎరిగిన దేవుడువు, నన్ను ఎరిగిన దేవుడువు. You know me when I sit down, నేను కూర్చున్నప్పుడు తెలుసు, నిలబడినప్పుడు తెలుసు, నా తలంపులు ఎరిగిన దేవుడు. You cannot escape from God's presence. మనం చేయాలి, ప్రభువా నన్ను ఎరిగిన దేవుడు నాయన, నేను కూర్చున్నా, ఇప్పుడు మీరు కూర్చొని వాక్యం వింటున్నారు, మీ తలంపులు ఎక్కడున్నాయో ఎరిగిన దేవుడు. మీరు కూర్చొని వాక్యం వింటున్నారు, ఏం ఆలోచిస్తున్నారో తెలిసిన మీ హృదయాంతరంగం ఎరిగిన దేవుడు. కొంతమంది అనుకుంటా ఉంటారు, అన్న ఆచారపూర్వకంగా ప్రార్థన చేసేస్తారు, ఆచారపూర్వకంగా గుడికి వెళ్ళిపోతారు, ఆచారపూర్వకంగా క్రియలు చేస్తూ ఉంటారు. చేయకూడదు అని నేను అనటంలే, చేయాలి, కానీ it should be a relational, not religious. అనేక సార్లు నీ జీవితంలో నువ్వు అన్ని క్రియలు చేస్తున్నావు కానీ సంబంధము ఉందా లేదా, వెరీ ఇంపార్టెంట్. నీ ప్రార్థన, ఇప్పుడు మీరు అడగవచ్చు, అన్న నా ప్రార్థన ఆలకించాలి అంటే నేనేం చేయాలి? ఉదయకాలాన్నే నేను ప్రార్థన చేస్తాను, లేదంటే సాయంత్రం ప్రార్థన చేస్తాను. నా ప్రార్థన ఆలకించబడాలి, దేవుడు నన్ను గుర్తుపట్టాలి, దేవుడు నా పేరు తెలుసుకోవాలి, ఏ రీతిగా అని మీరు అడిగినట్లయితే వండర్ఫుల్ క్వశ్చన్. దేవుడు నీ ప్రార్థన ఆలకించాలి అనగా, దేవుడు నీ స్వరాన్ని గుర్తుపట్టాలి అనగా, నిన్ను నా వ్యక్తి అని పిలవాలి, నా కుమారుడు నా కుమార్తె అని పిలవాలి అనగా వెరీ సింపుల్. నీకు రక్షణ అనుభవం ఉండాలి, మారు మనస్సు అనుభవం ఉండాలి. మారు మనస్సు, మతము మార్పిడి కాదు, మారు మనస్సు అనగా నీ మనస్సు మారిన అనుభవం ఉండాలి. మారిన మనస్సు సింపుల్గా చెప్తాను, గొంగలి పొరుగు వంటి నీ జీవితం, క్యాటపిల్లర్ వంటి జీవితము ఎంత జుగుప్సగా ఎంత అసహ్యంగా ఉంటుందో, అటువంటి పాపపు జీవితంలో జీవిస్తున్న నీవు, దేవునికి దూరంగా ఉంటున్న నీవు, దేవునితో మాట్లాడని నీవు, దేవునితో ప్రార్థనలు దేవుని వాక్యంలో మాట్లాడని నీవు, ఆచారపూర్వకంగా నామకార్థ క్రైస్తవునిగా జీవిస్తున్న నీవు సీతాకోక చిలుకగా మారి దేవునితో ఒక సంబంధము కలిగి, దేవుని కుమార్తెగా కుమారుడుగా ఒక సంబంధం కలిగి నువ్వు విశ్వాసయాత్రలో ముందుకు సాగినట్లయితే నీ స్వరాన్ని దేవుడు గుర్తుపట్టగలడు. నువ్వు ప్రార్థన చేసిన వెంటనే ఎస్ పలానా కుమారుడు కుమార్తె ప్రార్థన చేస్తా, నీ మొర ఆలకించబడాలి అనగా నీ హృదయ ద్వారము తెరవాలి. ప్రభువా, పాప జీవితం జీవిస్తున్నాను ప్రభువా, పాపములో ఉన్నాను నాయన, వేషధారణ జీవితం జీవిస్తున్నాను, అపనమ్మకముతో ఉన్నాను ప్రభువా. ప్రభువా నీ క్షమాభిక్ష నేను పొందినప్పుడు కూడా ఇంకా క్షమించు, కఠినమైన హృదయముతో నాకున్న తలాంతు, నాకున్న ఆస్తిపాస్తి ఇదంతా నా వల్లనే వచ్చిందని అహంతో నేను ఉన్నాను ప్రభువా, నన్ను క్షమించు. నువ్వు సిలువలో కార్చిన రక్తంలో నన్ను కడుగు ప్రభువా. నా క్షమాభిక్ష నాకు అనుగ్రహించయ్యా. నా మనస్సు మారాలి ప్రభువా, నా జీవితం మారాలి, నా తలంపులు మారాలి, నా నడక మారాలి, నా భాష, నా వేషము, నేను చేసే క్రియలు మారాలి ప్రభువా. ఒక నూతన కర్మైన. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవడైతే క్రీస్తులో ఉండునో వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. పాత అలవాటులు, పాత బూతు మాటలు, పాత నడక, పాత జీవితము, పాత రిలేషన్షిప్ ప్రభువా, ఈ అంధకార జీవితము విడిచిపెట్టి నూతన జీవితం నాకు కావాలి. ఈరోజు నేను విన్నాను, నేను నూతన పరచబడితే నా ప్రార్థన ఆలకించబడుతుంది. దావీదు వలె ధైర్యంతో నేను చెప్పాలి, నా కంఠస్వరము ప్రార్థన ఆలకించు ప్రభువా అని చెప్పగలగాలి ప్రభువా. ఇదిగో ప్రభువా, నా జీవితాన్ని నీకు అప్పచెప్తున్నాను, నా హృదయాన్ని నీకు అప్పచెప్తున్నాను, నా పాపపు జీవితం, నా భారము మోసి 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 అలసిపోయాను ప్రభువా. ఈ రోజు నుంచి ఒక నూతన జీవితం నాకు కావాలి అని నువ్వు తీర్మానం చేసుకున్నట్లయితే నీకు నూతన జీవితం ఇచ్చి దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి జీవగ్రంథంలో నీ పేరు నమోదు చేయాలని ఆశపడుతున్నారు.